దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ప్రభు ఇక్కడ ఏమని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారి తన నోటితో మరి పలుకుతూ భక్తుడైనటువంటి పౌలు ద్వారా తెలియజేస్తున్న మాట ఏంటంటే, నేను ఏశావుని ద్వేషించాను, యాకోబుని ప్రేమించాను. బిడ్డలారా, ఇద్దరు కూడా ఒక తల్లి బిడ్డలే. యాకోబు ఏశావు ఇద్దరు కూడా ఒక తల్లి బిడ్డలే, ఒక తండ్రి బిడ్డలే. ఇస్సాకు రెబెకా దేవుని మహాకృపలో ఉన్నతమైన భక్తి కలిగిన బిడ్డలు ఇస్సాకు రెబెకా. ఆ సంతానమే ఈ ఏశావు యాకోబు. దేవుని బిడ్డలారా, ఈ ఏశావు యాకోబు ఇద్దరు ఒక తల్లి బిడ్డలే కానీ ప్రభు అంట ఏశావుని ద్వేషిస్తున్నాడంట, యాకోబుని ప్రేమిస్తున్నాడంట. యాకోబుని ప్రేమించుటకు ఏశావుని ద్వేషించుటకు కారణం ఏంటంటే, ఈరోజు నేను యాకోబుని ప్రేమించడానికి కలిగిన కొన్ని కారణాలు మీకు చెప్తాను. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక ఏశావుని అంతగా ద్వేషించడానికి గల కారణం ఏంటంటే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక దేవుని బిడ్డలారా ఆ పన్నెండవ అధ్యాయము పదిహేను వచనం పదహారు వచనం చదవండి.
మీలో ఎవడైనను
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనా మొలిచి మిమ్మల్ని కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులైపోతున్నారు అంటూ ఒక పూట కూటి కొరకు తన దాసత్వపు హక్కును అమ్మివేసి ఏశావు వంటి భ్రష్టుడు వ్యభిచారి ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనా కలవరపడుచు పవిత్రుడైపో ఏశావు వంటి.
ఆమేన్ చెప్పండి. ఏశావుని ఎందుకు యేసు ప్రభు ఛీ అని అసహించుకున్నాడు? ఆ పైన అంటాడు పద్నాలుగో వచనంలో పదిహేనులో, మీలో ఎవరైనా దేవుని కృప పొందకుండా తప్పిపోతారేమో జాగ్రత్త. దేవుని కృపను పొందకుండా తప్పిపోయి చేదైన వేరు ఏదైనా మొలిసిపోయి వారు అపవిత్రులైపోతారేమో జాగ్రత్త అంటా ఉన్నాడు. పాస్టమ్మ గారు మంచి వర్తమానం తీశారు, కానీ చెప్తారనుకున్నాను. చూడండి, ఈ నోవాహు అంట దేవుని బిడ్డలారా తన తరములో తన తరములో తరము అంటే వంద సంవత్సరాలు. దేవుని బిడ్డలారా, ఒక తరము అంటే వంద సంవత్సరాలు. తన తరములోనంట యాకో ఈ నోవాహు నిందారహితుడిగా నీతిమంతుడిగా బ్రతికాడంట. అంతేకాదు, దేవుని కృప అతని మీద పడ్డదంట. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? దేవుని కృపను పొందకుండా తప్పిపోతారు. అంటే నేను చెప్తున్నాను బిడ్డలారా, దేవుని కృప ప్రతిరోజు ప్రతి వ్యక్తి కొరకు ఎదురు చూస్తాడు. కృప అంటే ఏంటి? యోగ్యత లేని బిడ్డలకు యోగ్యత ఇచ్చి, అర్హత ఇచ్చి, తన సింహాసనము, రక్షణ, పరలోకము, నిత్యత్వం ఇవ్వడమే కృప. మనను మనను అంధకార సంబంధమైన తేజ అంధకార సంబంధమైన క్రియల నుంచి విడిపించి మనల్ని పరిశుద్ధులుగా చేసి, పవిత్రులుగా చేసి నిత్యరాజ్యం ఇవ్వడమే కృప. అసలు అమ్మ యేసయ్య చూడండి, అపవాది స్థానం మనది. అపవాదిగాడు తన స్థానాన్ని పోగొట్టేసుకున్నాడు, దాన్ని మనకిచ్చాడు దేవుడు. ఆరాధించే కృప, దేవుని మహిమపరిచే కృప, తర్వాత తన వధువ సంఘముగా ఉండే కృప దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, దేవుని కృప మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నాకు చాలినంత కృపనివ్వండి ఆయన. హల్లెలూయా. కృప వెంబడి కృప, శాశ్వతమైన కృప, ఇవన్నీ మనం కోరుకోవాలి. దేవుని కృప మన మీద ఉంటే ఏం జరుగుతుందంటే, మనము తేదీప్యమానముగా ఆత్మీయ జీవితంలో ఎదుగుతాం, భక్తిలో ఎదుగుతాం, విశ్వాసంలో ఎదుగుతాం, రక్షణలో ఎదుగుతాం. ఏమంటే ఇహ సంబంధమైన దీవెన, పర సంబంధమైన దీవెనల చేత సమృద్ధిగా నింపబడుతుంది దేవుని కృప మన మీద ఉంటే. ఒకసారి పౌలు గారు ప్రార్థన చేస్తాడు, ఏమని? ప్రభువా, నాకున్న బలహీనత నుంచి నాకు విడుదలవ్వండి, నాకున్న బలహీనత నుంచి నాకు విడుదలవ్వండి, నేను మరింత బలహీనుణ్ణి, కదలేని పరిస్థితి, మెదలేని పరిస్థితి అంటే ప్రభు అంటాడు, నా కృప నీకు చాలు అంటాడు. అంటే బలహీనతలో కూడా బలపరిచి నడిపించగలిగింది దేవుని కృప. హల్లెలూయా. పడిపోయిన వారిని లేపేది దేవుని కృప. నిర్జీవమైన క్రియలలో ఉన్న వారిని జీవంగా, జీవం కలిగిన వ్యక్తి, జీవం కలిగిన వ్యక్తులుగా మార్చి వారి ద్వారా శూర కార్యాలు చేసుకునేదే కృప. పౌలు అంటాడు, ప్రయాసపడింది నేను కాదు, కృపే నా పక్షాన ప్రయాసపడ్డది. అంటే పౌలు గారిని పరిచర్య చేయించిందంట, ఆత్మలు రక్షించ రక్షించింది, మరి సంఘాలు కట్టడానికి సహాయపడింది దేవుని కృపేనంట. అలాంటి కృపను పొందకుండా మనం తప్పిపోతామేమో, జాగ్రత్త అని ఇక్కడ మరి దేవుని బిడ్డలారా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. దేవుని కృపను కాపాడుకోవాలి, దేవుని కృపను కాపాడుకోవాలి, రక్షణను కాపాడుకోవాలి, మారు మనస్సును కాపాడుకోవాలి, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కాపాడుకోవాలి, దేవుడిచ్చిన పరిశుద్ధతను కాపాడుకోవాలి, దేవుడిచ్చిన మరి దేవుని మహిమను మనం కాపాడుకోవాలి. మనం అలా దేవుని కృపను కాపాడుకోకపోతే దేవుని బిడ్డలారా అపవిత్రులం అయిపోతాం. దేవునికి ఏ కృప ఇచ్చాడు దాన్ని కాపాడుకోవాలి. నువ్వు రక్షించబడడం దేవుని చిత్తం, నువ్వు మందిరానికి రావడం దేవుని చిత్తం, నువ్వు ఎలా దేవుని కొరకు నిలబడడం దేవుని చిత్తం. ఇందులో నిలబడాలి. నిలబడనివాడు సైతాన్.
సైతానుగాడు ప్రతిరోజు పోరాటం ఏంటంటే, ఎవరైతే ఆత్మీయంగా ఉన్నారో, భక్తిగా ఉన్నారో, విశ్వాసంగా ఉన్నారో వారిని పడగొట్టడమే, వారిని చెడగొట్టడమే, వారిని నాశనం చేయడమే. హల్లెలూయా. నేను చెప్పను, ఈ భూమి ఒకసారి నాశనం అయిపోయింది దేవుని బిడ్డలారా. అసలు భూమి బల్లపరుపుగా ఉండేది. బల్లపరుపుగా ఉన్న భూమి మీద సైతాన్ వచ్చి పడితే ఇదిగో ఎలా ఉండేది భూమి, నాలుగు పలకలతో. సైతాన్ వచ్చి పడితే ఈ భూమి విచ్ఛిన్నమైపోయింది. విచ్ఛిన్నమైపోయిన ఈ భూమిని దేవుడు బాగు చేసి దీన్ని గోళాకారంలో పెట్టి శూన్యంలో పెట్టాడు. అసలు ఫస్ట్ భూమి యొక్క మరి ఆకారం ఇది, ఆ తర్వాత శూన్యంలో పెట్టాడు దేవుడు. మొదటగా అది చెడిపోయింది, పడిపోయింది, భూమి నాశనం అయిపోయింది. నాశనం అయిపోయిన భూమిని దేవుడు మరలా ఏం చేశాడు? బాగు చేశాడు. నేనంటా నీ మానవాళిని కూడా బాగు చేయడానికి యేసయ్య కృప ఎదురు చూస్తా ఉంది. దేవునికి స్తోత్రం. ఏం చేస్తుంది యేసయ్య కృప? కృపను పోగొట్టుకోకూడదండి. దేవునికి ఇచ్చిన రక్షణ, దేవునికి ఇచ్చిన కృప అస్సలు పోగొట్టుకోకూడదు. చిన్న చిన్న వాటికి, సినిమాలకి, ఏమండి, చిన్న చిన్న లోక సంబంధమైన వ్యవహారాలకి పడిపోయి మనం దేవుని కృపను ఏం చేయకూడదు? పోగొట్టుకోకూడదు. పోగొట్టుకుంటే నిత్యత్వాన్ని కోల్పోతాం, పోగొట్టుకుంటే పరలోక మహిమను కోల్పోతాం, పోగొట్టుకుంటే దేవుని సింహాసనాన్ని కోల్పోతాం. దేవుని బిడ్డలా మనం పోగొట్టుకోకూడదు చిన్న చిన్న వాటి కోసం. నాకు జీవితం మీకు తెలియదు ఏమి లేదు, తాగేవాడిని, ఏమంటే ఇష్టం వచ్చినట్టు ఉండేవాడిని, లారీ డ్రైవర్గా ఉండేవాడిని. అలాంటి నా జీవితాన్ని దేవుడు పట్టుకున్న తర్వాత నేను ఎప్పటి వరకు వాటి వైపు చూడలేదండి. ఎందుకంటే దేవుడు నాకు స్థాయి ఇచ్చాడు, దేవుడు నాకు కృప ఇచ్చాడు, దేవుడు నాకు మహిమ ఇచ్చాడు, దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, తన పని చేసే భాగ్యం ఇచ్చాడు. దాన్ని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. దాన్ని మీరు పోగొట్టుకోకూడదు. చాలా మంది చిన్న చిన్న కారణాల చేత దేవుని పోగొట్టుకుంటున్నారు, దేవుని మహిమను పోగొట్టుకుంటున్నారు, దేవుని ఔన్నత్యాన్ని పోగొట్టుకుంటున్నారు. ఒక విషయం చెప్పనా, వన్స్ ఒక్కసారి రక్షణ అనేది కోల్పోతే, రక్షణ వస్త్రాన్ని కోల్పోతే మరలా సంపాదించుకోవడం కష్టం బిడ్డలారా. హల్లెలూయా. వన్స్ ఒకసారి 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 పోగొట్టుకుంటే, ఆ అనుభవం కూడా ఉంది నాకు. పోగొట్టుకున్నాను, మరలా దేవుని కృపలో దేవుడు సంపాదించాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు ఇచ్చిన కృపను మందిరానికి రావడం మానుకోకూడదు. ఏమండి, ప్రార్థన చేయడం మానకూడదు, ఉపవాసాలు మానకూడదు. సైతాన్ ఎన్నో కష్టాలు, శ్రమలు, శోధనలు నిన్ను పడగొట్టడానికే ప్రయత్నిస్తా ఉంటాడు. హల్లెలూయా. అందుకని వాటిలో నుంచి నువ్వు తప్పిపోకూడదు. ఇక్కడ అంటాడు, దేవుని కృప పొందకుండా తప్పిపోతున్నావేమో, దేవుని కృప నీ మీద పడుతుంది, అభిషేకం నీ మీద పడుతుంది, కృప నీ మీద పడుతుంది. దాన్ని కాదని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావేమో. దేవుని ఆత్మ ఎప్పుడు మన వెనకాల తిరిగి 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 మనం ఎప్పుడుకో ఆయనకి ఇసుకొస్తే తప్ప మనల్ని విడిచిపెట్టడు. అసలు ఏశావుని ద్వేషించడానికి బలమైన కారణం ఏంటి తెలుసా? దేవుని కృప దొరుకుతున్నా దాన్ని గుర్తించలేకపోయాడంట. ఎవరండి? ఏశావు. కృప అతని మీద పడతా ఉన్నా, మహిమ అతని మీద పడతా ఉన్నా, ప్రభావం అతని మీద పడతా ఉన్నా, శక్తి అతని మీద పడతా ఉన్నా దాన్ని గుర్తించలేకపోయాడు దేవుని కృప. అసలు యేసు ప్రభు ఏశావు వంశంలో నుంచే రావాలి.
కానీ యాకోబు ఆ వంశంలోకి వచ్చేసాడు. కారణం ఏంటి నేను చెప్తాను మీకు చాలా విషయాలు ఈరోజు. హల్లెలూయా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణం అంటే దేవుని బిడ్డలారా యాకోబు యొక్క నివాస స్థానం. అసలు అది ఏశావుది. యాకోబు అనుభవించే ఆశీర్వాదం, యాకోబు పొందుకున్న కృప అదంతా ఎవరిదంటే ఏశావుది. మరి ఎందుకు చేజార్చుకున్నాడంటే అక్కడ చెప్తా ఉన్నాడు, కృప అతని మీద పడుతున్నా కానీ కృపను లెక్క చేయకుండా వెళ్ళిపోయాడంట. రా తల్లి, ఏంటి? ఏశావు మీద దేవుని కృప, ఏశావు మీద దేవుని ప్రణాళిక, ఏశావు మీద దేవుని స్వరం అతనికి వినిపించబడుతున్నా దాన్ని లెక్క చేయకుండా వెళ్ళిపోయాడంట. ఒక మాట చెప్తాను మీకు బాగా వినండి. దేవునికి స్తోత్రం. బాగా చెప్పాలి, హల్లెలూయా. మరి విషయం చెప్తాను వినండి బాగా. నిన్ను దేవుని ఆత్మ నడిపిస్తున్నాడు అనడానికి ఒకే ఒక నిదర్శనం. నన్ను దేవుని ఆత్మ నడిపిస్తున్నాడు, నన్ను పరిశుద్ధాత్మ నడిపిస్తున్నాడు అనడానికి ఒకటే నిదర్శనం. ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి అని నీకు ప్రేరేపణ కలుగుతుందా? నువ్వేదైనా చెడ్డ పని చేస్తా ఉన్నప్పుడు తప్పు, అది చేయకూడదు అనిపిస్తుందా? నేను పాస్టర్ గారినండి, సినిమా చూడడానికి వెళ్ళాను అనుకో, నన్ను చూడనిస్తాడా? నానా డానియేలు చేసి తప్పురా, నీకు ఇదే నేను కొంత వందల ఆత్మలు అప్పగించాను, కొంతమంది కొన్ని మందిని అప్పగించాను, నువ్వు ఎలా చేయడం తప్పు అని నన్ను ప్రేరేపిస్తాడు, నాతో మాట్లాడతాడు పరిశుద్ధాత్ముడు. నా మనస్సాక్షి నాకు చెప్తా ఉంటది తప్పు తప్పు తప్పు. అలా చెప్పి ఏ విషయాలైతే నీకు పరిశుద్ధాత్ముడు ఆ విషయాలను గద్దిస్తున్నాడు దాన్ని చేయకూడదు. నువ్వు దాన్ని చేసావంటే కృప నీ నుంచి ఈజీగా దూరం అయిపోద్ది. నిన్ను ప్రేరేపించి వద్దు అని ప్రేరేపించి ఆ ప్రేరేపణకు నువ్వు లోబడకుండా, ఆ స్వరానికి నువ్వు లోబడకుండా, ఆ మాటకు నువ్వు లోబడకుండా నీకు నచ్చినట్టు వెళ్ళిపోయావు అనుకో, నేను అంటాను ఎప్పటికీ నువ్వు గొప్ప వ్యక్తిగా మారలేవు, ఎప్పటికీ నిత్యత్వానికి చేరలేవు, ఎప్పటికీ దేవుని దేవుని చేతిలో వాడబడలేవు, ఎప్పటికీ ప్రజలకు ఒక మాదిరికరంగా ఉండలేవు. హల్లెలూయా. బాగా చెప్పాలి, హల్లెలూయా. ఎప్పుడూ ఈ ప్రేరేపణ. అందుకే పేతురు అంటాడు, మీ మనస్సాక్షి మీ మీ విషయంలో నేరారోపణ చెయ్యని ఎడల మీరు తప్పిపోయిన వారు. నీ మనస్సాక్షిని చెప్పాలి. నీ మనస్సు నిన్ను గద్దించి ఏ విషయాల్లో గద్దిస్తుంది, ఏ విషయాల్లో నిన్ను సరిచేయాలని చూస్తుంది మనస్సాక్షి. ఆ మనస్సాక్షికి లోబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా లోబడితే ఆ గద్దింపుకు నువ్వు ఆ విధేయత చూపిస్తే, అవును నిజమే, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది మంచిది కాదు కదా, ఇలా నేను వెళ్ళకూడదు కదా, ఎలా నేను మాట్లాడకూడదు కదా, ఎలా నేను ప్రవర్తించకూడదు కదా, ఎలా నేను చేయకూడదు కదా అని నీ అంతటి నువ్వు రెక్టిఫై అయ్యావనుకో, నువ్వు ఆత్మ నడిపింపులో ఉన్నట్టు, పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపిస్తున్నట్టు. హల్లెలూయా. లేదంటే నువ్వు కష్టం దేవుని బిడ్డలారా.
ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి, ఏది పడితే తిని, ఎలా పడితే అలా ఉండిపోయి, ఏమండి ఇష్టారాజ్యంగా బ్రతికామనుకో, కష్టం కష్టం కష్టం. నిన్ను ఆత్మ నడిపించాలి. ఆమేన్. రోమా ఎనిమిది ఇరవై ఆరులో ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో, మొత్తానికి ఎనిమిదో అధ్యాయంలోనే వచ్చిన గుర్తు లేదు, వారు దేవుని పిల్లలు అనబడతారు. దేవునికి స్తోత్రం. చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పాలి. చూడండి కిందకి రండి, పది పదిహేను వచ్చిన పదహారు వచ్చిన, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనా వ్యభిచారి అయినా ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. దేవునికి స్తోత్రం. చూడండి, ఏశావుని ఎందుకు ద్వేషించేశాడంట? ఎందుకు ఏశావు మీద అసహ్యత పుట్టిన దేవునికి? ఎందుకు ఏశావుని మీద కృప పనిచేయలేదు? ఎందుకు ఏశావు మీద దేవుని మహిమ పనిచేయలేదు? ఎందుకు ఏశావుని దేవుడు విసర్జించాడు అంటే, తిండి కంటే దేవుడు దేవుడి కంటే తిండికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడంట. దేనికి ప్రాముఖ్యత? తిండికి. అంటే మనోడు ఎప్పుడు ఏటాడడం తినడమే పని. ఎప్పుడు చూసినా అరణ్యంలోకి వెళ్తాం, ఓ పందునో కుక్కనో గేదెనో దేన్నో దాన్ని ఆటాడడం తినటమే. వీడి తిండిపోతు చచ్చినోడు అనమాట వీడు. దేవునికి స్తోత్రం. ఇక ఎప్పుడు తినడం పడుకోవడం ఆడు బతుకాడే. ఇక ఎప్పుడు ఏసయ్యా. కొంతమంది అలాగే ఉంటారు. బైబిల్లో కూడా ఒకడు ఉన్నాడు, నా ప్రాణమా తినుము త్రాగుము, మా అమ్మ అనేది మా నాన్న కోపం వచ్చినప్పుడు, అరే తినుము తాగు సుఖించాను జాగ్రత్త అయిపోతావు అనేది. నిజంగానే అయిపోయాడు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, దేవుని విషయాల మీద దృష్టి పెట్టాలి మనం. అసలు నీ పట్ల దేవుని చిత్తం ఏంటి? నీ పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? అసలు నీ కోసం దేవుడు ఏమనుకుంటున్నాడో, నిన్ను ఎలా వాడుకోవాలనుకుంటున్నాడో, నిన్ను ఎలా నడిపించాలనుకుంటున్నాడో, నీ బిడ్డలకి ఎలాంటి జీవితం ఇవ్వాలనుకుంటున్నాడు, ఈ దైవ చిత్తాన్ని మనం తెలుసుకోకుండా నడుచుకుంటే ఏశావు అలాగే వెళ్ళిపోయాడు అంటండి. అసలు ఎప్పుడూ శరీర సంబంధమైన విషయాలలోనే తన మనసు ఉందే తప్ప ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు పెట్టలేకపోయాడు. ఈ పూట నేను చెప్తున్నాను, ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు పెట్టాలి మనం. భక్తి, ఉపవాసము, ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన, తెల్లవారుజాము ప్రార్థన, రాత్రంతా ప్రార్థన, ఆ శుక్రవారం ఉపవాస కూటాలు, వీటి మీద మనస్సు పెట్టాలి. అప్పుడు నీ ఆత్మ ఎదుగుతుంది, అప్పుడు నీ భక్తి ఎదుగుతుంది, అప్పుడు నీ విశ్వాసం ఎదుగుతుంది. హల్లెలూయా. నేను చెప్పనా, నీ మీదకి ఎన్నో రోగాలు, ఎన్నో బలహీనతలు, ఎన్నో చీకటి కార్యాలు నీ మీద దాడి చేయడానికి కారణం ఏంటి తెలుసా? నీకు ఆ వాటికి నువ్వంటే భయం లేదు.
రోగం తెచ్చేది సైతానే, గొడవలు తెచ్చేది సైతానే, అపవిత్రతకు నడిపించేది సైతానే. నేను చెప్పనా, ఈ లోకంలో జరిగే ప్రతి కార్యానికి, నీచమైన అపవిత్రమైన కార్యానికి కారకుడు దురాత్మే. వాటిని నువ్వు జయించటానికి నువ్వు దేవుని శక్తి మీద ఆధారపడకపోతే, దేవుని కృప మీద నువ్వు ఆధారపడకపోతే, ఒక ఆత్మ సంబంధమైన యుద్ధాన్ని నువ్వు చేయలేకపోతే, నేను అంటాను నువ్వు ఓడిపోతావు, ఓడిపోతావు. మనం ఎలా ఉంటే అలా పరలోకం వెళ్ళం దేవుని బిడ్డలారా. ఎలా పడితే అలా జీవిస్తే పరలోకం వెళ్ళం. పరలోకం వెళ్ళడానికి ఒక క్రమం ఉంది, ఒక ఆర్డర్ ఉంది, ఒక విధానం ఉంది. ఆ విధానంలోనే వెళ్ళాలి మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా చెప్తలేరండి. ఇప్పుడు ఏశావు శరీర సంబంధమైన వాటి కోసమే ఎదురు చూశాడంట, కానీ ఆత్మ సంబంధమైన విషయాలు పట్టించుకోలేదంట. అందుకని కృప ఏశావు మీద పడుతున్నా కానీ ఆ కృపను గుర్తించలేకపోయాడు, ఆ కృపను గమనించలేకపోయాడు, ఆ కృపకు లోబడలేకపోయాడు. దేవుని ప్రణాళిక మన బిడ్డలో చాలా మందికి చెప్తారు. కారణం ఏంటి? దేవుడు పదే పదే నీ గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే కారణం ఏంటంటే నువ్వు ఆ పని చేయాలని. ఆమేన్ చెప్పండి. నీకు ప్రవచన వరం ఇచ్చాను నేను, వాడుకో బిడ్డ. నీకు ప్రవచన వరం ఇచ్చానంటే దేవుడు నిన్ను ఒక ప్రవక్తిలా వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆ మాట నీకు పదే పదే చెప్తున్నాడు. నిన్ను ఒక దేవుని బిడ్డ ప్రార్థనా యోధురాలుగా, నీ మీద ఒక ప్రార్థనాత్మ ఉందని దేవుడు మాట్లాడాడు అనుకో, నువ్వు ఒక ప్రార్థనా పరురాలు, దాని మీద దృష్టి పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఏశావు కృపను కోల్పోవడానికి, ఏశావు ద్వేషించబడ్డానికి ప్రథమ కారణం ఏంటి తెలుసా? దేవుని మహిమ అతని మీద ప్రకాశిస్తున్నా, దేవుని కృప అతని మీద ప్రకాశిస్తున్నా అతని రవ్వంత కూడా దాని మీద దృష్టి పెట్టలేదంట. వాక్యం మీద దృష్టి పెట్టాలి. కొంతమంది వాక్యం మీద దృష్టి పెట్టారు, వాక్యం చదవరు. చదివినా కానీ నా గోల తట్టుకోలేక, నా ఎదురుగా యాక్టింగ్ చేస్తారు చర్చిలో, నా గోల తట్టుకోలేక. హల్లెలూయా. అది కాదు, బలవంతంగా మనం భక్తి చేయించవచ్చా? భక్తి అనేది లోపల పుట్టాలి. అలా పుట్టకే పుట్టకత లేకుండా పోయాడు ఏశావు. బైబిల్ చదవాలి, బైబిల్ చదవాలి. హాగరు ఎడారిలో తన కుమారుని ఇష్మాయేలుని పక్కన పాడేసి దేవుడు మాట్లాడుతున్న తన కష్టాన్ని చూస్తుంది. దేవుడు మాట్లాడే, హే హాగరు, హాగరు, నీకేమొచ్చింది? నాకేమొచ్చిలా, పంపేసింది మా యజమానురాలు, అందుకే ఈ అడవిలో కూడా ఏడుతున్నాను. నీ ముందు చూడంటే నా ముందు లేదు, నీ ముందు లేదు, అలవయ్యా. అస్సలు లెక్క చేయట్లేదు దేవుని స్వరాన్ని. దేవుడు పదే పదే పిలిచి, ఆగరు, ఆ ఏంటి, ఎక్కడి నుంచి వెళ్తావు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ ప్రశ్న మనకు చాలా ముఖ్యం. ఎక్కడి నుంచి వచ్చావు, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? సిలువలో యేసు ప్రభు చివరి మాట, నా ఆత్మ నీకు అప్పగిస్తా ఉన్నాను అన్నాడు కదా. అక్కడి నుంచి వచ్చాడు, మళ్ళీ ఆయనకి అప్పగించేసాడు. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ అక్కడికి వెళ్తున్నాం. ఇది చాలా ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో స్తోత్రగీతం యేసయ్యా యేసయ్యా నీ కృపా. ఓ యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే. యేసయ్యా యేసయ్యా నీ కృపా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే. జగముల నేలే సుకుమారుడా, నీ చరితము నేనెంత వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీకర్పించి నీ రుణము చెప్దాం అందరం బిగ్గరగా ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, నీ కృప మంచివాడా ఆరాధన, గొప్పవాడ ఆరాధన, ప్రాణప్రియుడా ఆరాధన. హల్లెలూయా. చూడండి, ఒక పూట కూటి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కుని ఏం చేశాడంట? హల్లెలూయా. ఉపవాసం ఉండలేకపోతున్నాం. ఏమండి, మనం అన్నాన్ని అంత ప్రేమిస్తున్నాం. ఉపవాసం ఉండమంటే ఈ యవన పిల్లలకు కూడా ఉపవాసం ఉండమంటే అసలు ఉండలేకపోతున్నాం. దేవుని కృప మనం పొందాలంటే ఒక ఒకటి ఏంటో తెలుసా? ఉపవాసం. ఒకటి ప్రార్థన, ఉపవాసం. రెండోది తరచుగా దేవునితో సహవాసం, దేవుని మందిరంలోకి రావడం. చూడండి, ఈ ఏశావు దేవుని కృపను కోల్పోవడానికి కారణం ఏంటంటే తను దేవుని విషయాల మీద మనసు పెట్టలేకపోయాడు. రోమాపత్రిక ఎనిమిదిలో ఉంటది, ఆత్మ విషయాల మీద మనసు పెట్టాలంట మనం. ఆత్మ విషయాలు, దేవుని విషయాలు, పరలోక విషయాలంటే ప్రార్థన, ఉపవాసము, ఆరాధన, వాక్యము. ఏమండి, ఇలాంటి వాటి మీద మనం ఏం చేయాలి? మనస్సు కేంద్రీకరించాలి. చాలా మందికి ఏముంటుందండి, ఏదో ఆదివారం వచ్చి వెళ్ళిపోవడం, నామకార్థంగా ఉండడం, ఎలాగా మారిపోతున్నారు చాలా మంది. కాదండి, నీ పట్ల దేవుని చిత్తం, నీ పట్ల దేవుని ఉద్దేశం, నీ పట్ల దేవుని ఆలోచన నెరవేరాలంటే ఖచ్చితంగా దేవునితో మనం ఏం చేయాలండి? ఆ తర్వాత కిందకి చదవండి పదిహేడు వచనము. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచిచు దానికోసం శ్రద్ధగా వెతికాడు. మారు మనసు పొందని అవకాశం లేకుండా విసర్జించబడ్డాడు. ఒక విషయం చెప్తున్నా, మూడు విషయాలు. పైన ఏమన్నాడో పదిహేను వచనంలో, కృప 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 దొరికినప్పుడు ఏం చేయలేకపోయాడంట? హల్లెలూయా. కృపను పోగొట్టుకోవడానికి కారణం ఏంటి? శరీర కార్యం. మూడోది ఏంటంటే కృప కోసం తర్వాత, ఇటు ముందు ప్రయాస లేదు కానీ ఇప్పుడు ఏమన్నాడు? భీమవరంలో ఒక ఆయన ఓ పాస్టర్ గారి దగ్గర కార్ డ్రైవర్ ఉన్నాడంట. మరి రాకడొస్తే మనం అందరం వెళ్ళిపోతాం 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 అంటుంటే ఆ కారు డ్రైవరు పాస్టర్ గారిని అడిగాడంట. పాస్టర్ గారు కార్ డ్రైవర్, పాస్టర్ గారు అండి మీరు రాకడేదో వస్తుంది వెళ్ళిపోతారంట కదా, వెళ్ళిపోతే మీ కారు నేను తీసేసుకుంటానండి అన్నాడు. నా కారు ఏంట్రా, మా ఇల్లు మా పొలాలు మా సంఘాలన్నీ నువ్వే తీసేసుకో, గొడవపడిన వాళ్ళందరినీ నువ్వు తిప్పుకో, గాడిద అడ్డు గాడిద, రాకడొస్తే ఇంకేముండదురా, అన్నీ భస్మైపోతాయిరా బూడిద మొహముడా. వీడు రాకడొచ్చేసేది అంటే వీడు కారు తిప్పుకుంటాడంట. అలే దేవుని స్తోత్రం. ఇప్పుడు ముందేమో ప్రయాస పడవలసినప్పుడు ప్రయాస పడకుండా కొంతమంది ఏం చేస్తారో తెలుసా, మంచం మీద కాళ్ళు చేతులు పని చేయకున్నప్పుడు, బాబయ్య నా కోసం ప్రార్థన చేయని చర్చికి వస్తాను, నేను ఇప్పుడు సువార్తకు రావాలని ఉంది. మరి బాగున్నప్పుడు బాగున్నప్పుడు కొంతమంది శరీరం బాగుంటే భయంకర విచ్చలవిడిగా జీవిస్తారు. శరీరం క్షీణించిపోయాక ఒక పాట ఉంది, నాకు బలము ఉన్నంత వరకు పడలేదు నీ పాటలు. మా పాస్టర్ గారు పాడేవారు చిన్నప్పుడు, బలమంతా పోయాక ఎన్ని గమకాలు తీసి పాడినా రాదు బలం పోయాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనం బలం ఉన్నప్పుడే ప్రభు కోసం నిలబడాలి, ఆయుష్ ఉన్నప్పుడే ప్రభు కోసం ప్రయాసపడాలి, జీవం ఉన్నప్పుడే దేవుని కొరకు పరుగులాడాలి, ప్రాకులాడాలి. హల్లెలూయా. యవన కాలం అంతా ఏమండి ఆరోగ్యంగా ఉన్నప్పుడు అంతా మనకు నచ్చినట్టు బ్రతికేసి ఎప్పుడో చివర ఏమో బాప్తీసం పొందుకోలేదు ఇంకంటే అది తీసుకున్నాడు పాస్టర్ గారు, ఇంక బోర్డు అంత ఉంది. హల్లెలూయా. ఇక బోర్డు అంత కాదు, ముందు నీకు సమయం ఉన్నప్పుడే దీపం ఉండగా నీ ఇల్లు ఏం చేయాలట అంటే ప్రభు రాకడ రానంత. ఇంకో విషయం చెప్పనండి, ప్రభు రాకడికి సూచనలు వెనువెంటే జరుగుతున్నాయి. మీకు తెలుసండి, నెక్స్ట్ ప్రభుత్వం ఎలా ఉంటుందో తెలియదు, నెక్స్ట్ విధానాలు ఎలా ఉంటాయో తెలియదు. చాలా ఘోరమైన పరిస్థితి. మూడో ప్రపంచ యుద్ధానికి సన్నాహాలు జరుగుతున్నటువంటి కథనాలు వినబడుతున్నాయి. నిజమో వాస్తవమో కాదు కానీ అట్లాంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. మనం ఇంకా దేవుని బిడ్డలారా దేవుని రాకడ మీద కానీ, వాక్యం మీద కానీ, పరిశుద్ధత మీద కానీ మనకు దృష్టి లేకపోతే చాలా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. హల్లెలూయా. చూడండి, తర్వాత ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన చేయవలసినప్పుడు ప్రార్థన చేయకుండా, దేవుని కొరకు ఎదురు చూడవ చూడవలసినప్పుడు ఎదురు చూడకుండా, మరి దేవుని కొరకు పరిగెట్టవలసినప్పుడు పరిగెట్టకుండా, కృప కోల్పోయాక, మహిమ కోల్పోయాక దేవుడు తన మనస్సును మార్చేసుకున్నాక ఏం చేస్తున్నాడు? హల్లెలూయా. ఆ తర్వాత నేను కృప కావాలి నాకు, రక్షణ కావాలి నాకు. ఆ తర్వాత ఎలా వెతికాడంట? శ్రద్ధ. ముందు లేదండి శ్రద్ధ, ముందు లేదు శ్రద్ధ. షుగర్ వచ్చేసి వచ్చారు మన పెద్ద శ్రద్ధ. అలే షుగర్ వచ్చేసాక పాస్టర్ గారి మీద, సంఘం మీద అంత ప్రేమ చూపించేస్తారండి. హల్లెలూయా. జబ్బులు వచ్చాక, ఎందుకంటే నేను తెలంగాణ ఏరియాలకి వెళ్తున్నాను కదా, నాకు అన్నీ తెలిసి చాలా చోట్లకి తిరుగుతాను కదా. బాగున్నంతసేపు ఏమండి ఇక మనోడు రాజ్యాలు తిరుగుతాడు. మొత్తం అయిపోయిన తర్వాత యేసుప్రభ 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 అంటే ఏం చేస్తాడు? యేసుప్రభుని రామకోట రాసుకున్నట్టు రాసుకోలేక ఎంత అందుకు ఉపయోగపడతాయి, ఎందుకు ఉపయోగపడదు. దేవుని స్తోత్రం. చూడండి, ఏశావులో ఉన్న భయంకరమైన దేవుని కృప విస్తరించబడే టైంలో దేవుని కృప పొందలేదంట. తర్వాత ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు పెట్టకుండా శరీర సంబంధమైన విషయాల మీద ఆదివారమే ఫంక్షన్లు వస్తాయి. నడు ఇన్ని ఆశీర్వాదాల కారణం ఏంటంటే దేవుని స్వరమే. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఎలా నడవాలో అలా నడవాలి, ఎలా నడవమంటే అలా నడవాలి, ఏం చేయమంటే చేయాలి. ఆయన గొడుగు కిందకు వచ్చేస్తే మన జీవితాలు చాలా దీవించబడతాయి. చూడండి, చేయమన్నప్పుడు చేయవలసిన టైంలో ఏశావు ఏం చేయలేదంట, దేవుని కృప కోసం ఎదురు చూడలేదు. అందుకే దేవుడికి యాకోబు అంటే, ఏశావు అంటే చిరాకు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబుని అంతగా ప్రేమించడానికి కారణం ఏంటి? టక్ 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 నాలుగు.